అమెరికా అధ్యక్షులు ట్రంప్ విధానాల వల్ల ప్రపంచంలో వివిధ దేశాల్లో శాంతికి విఘాతం కలుగుతుందని ఏలూరులో వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. నగరంలోని వసంత మహాల్ సెంటర్ వద్ద CPI, CPML, CPI ML, new డెమోక్రసీల ఆధ్వర్యంలో ఇరాన్పై అమెరికా ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు మాట్లాడుతూ ప్రధాని మోడీ తానే అన్నే కన్నా తందానా అంటూ కూడా ట్రంప్ ఆదేశాలు పాటిస్తున్నారని విమర్శించారు. యుద్ధం ఎప్పుడు చేయాలో ఎప్పుడు విమర్శించాలో అని తానే అన్ని ట్రంప్ వ్యాఖ్యలు నిరూపిస్తున్నారని తెలిపారు. ఇప్పటికైనా శాంతి సౌభాగ్యాలతో ప్రపంచం విలసేందుకు ఇక ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలని వామపక్షాలు పిలుపునిచ్చారు.
ప్రపంచ పోలీస్ అని చెప్పుకుంటున్నటువంటి ట్రంప్ అమెరికన్ సామ్రాజ్యవాది చిన్న దేశాల ప్రజలపై యుద్ధాన్ని మొదలెట్టారు. మొదలెట్టిన యుద్ధం నిలుపుదల చేశారు. యుద్ధం ఎందుకు మొదలెట్టినట్టు, ఎందుకు నిలుపుదల చేసినట్టు? ఈ యుద్ధాల వల్ల భారతదేశ ప్రజలకు ఆ యొక్క పాశ్చాత్య దేశాల నుంచి రావాల్సినటువంటి ఏదైతే ఉత్పత్తి వనరులు ఏవైతున్నాయో, మౌలిక సౌకర్యాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ధరలు పెరిగినాయి. ఏమి కొనలేని, ఏమి తినలేని పరిస్థితుల్లో భారతదేశ ప్రజలు ఉన్నారు. ఇటువంటి ఒక క్లిష్ట పరిస్థితిలో భారతదేశ ప్రధాని మోడీ నోరు విప్పలేదు. ఆయన మాస్క్ పెట్టుకున్నాడు, కళ్ళకే నల్లకళ్ళజోడు పెట్టుకున్నాడు. ట్రంప్ ఎటువంటి విధానాలు చేసినా నోరు మెదపడం లేదు, కళ్ళతో చూడలేదు. ఇది ఎక్కడ అలీనా దేశమాయా అని మోడీ షాను ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నించే హక్కు మన ప్రజాస్వామ్యంలో ఉంది.
ఇరాన్, పాలస్తీనాలపై అమెరికా, ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు తక్షణమే ఆపాలని, అన్ని రకాల యుద్ధాలను ఆపాలని వామపక్షాల ఆధ్వర్యంలో ఏలూరులో వసంతమహల్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా అమెరికా తనకి ఇష్టమైన అప్పుడు యుద్ధాలు చేస్తుంది, ఇష్టం లేనప్పుడు యుద్ధాలు ఆపేస్తుంది. మొత్తం ప్రపంచాన్ని ఆధిపత్యం సాధించడం కోసం ఈరోజు అకారణంగా ఇరాన్ మీద అణ్వాయుధాలు ఉన్నాయనే పేరుతోటి ఇజ్రాయెల్తో ముందు దాడి చేయించేసి ఆ తర్వాత తానే దాడి చేసి ఇరాన్ని చాలా ఇబ్బందులు పాలు చేసింది. మరి ఇరాను మనకి చాలా కాలంగా మిత్రదేశం. అలాంటి మిత్రదేశం మీద దాడి చేస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం నోరు మూసుకొని కూర్చుంది తప్ప.
ఈరోజు వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపు మేరకు యుద్ధాన్ని ఆపాలి, ప్రపంచ శాంతిని నెలకొల్పాలని వామపక్ష పార్టీలు ఈరోజు కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాయి. ఈ యుద్ధాన్ని ప్రపంచ శాంతి కొరకు, ప్రపంచ ప్రజల కొరకు ఉపయోగించాలే తప్ప ఈ చిన్న దేశాల మీద దాడులు చేసి అమెరికన్ సామ్రాజ్యవాద విధానాన్ని నిరూపించుకోవటానికి చిన్న చిన్న బలహీన దేశాల మీద భూ ఆక్రమణ చేసే విధానంలో ఇది ఒకటి భాగం. అయితే సామ్రాజ్యవాదం ఎల్లకాలం ఒకలాగే ఉండదని మహాశయులు చెప్పారు. సామ్రాజ్యవాదం ఎంతైతే ఎదిగిందో అంతే ఎత్తులో చిన్న దేశాలు అభివృద్ధి అయినాయి. ఇవాళ నీ ఊరికి నా ఊరు ఎంత దూరమో నా ఊరు నుండి నీ ఊరు అంతే దూరం అని కొచ్చినీటిలో ఉన్న చిన్న దేశాలైనా కానీ ఆ ట్రంప్ గారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలి. ఈ వ్యవహారంలో భారత ప్రధాని కలుగు చేసుకుని అలిమి విధానాన్ని మనం ముందుకు తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే అమెరికన్ సామ్రాజ్యవాదం ప్రపంచ దేశాలపై యుద్ధం ప్రకటించింది, ప్రపంచ ప్రజలపై యుద్ధం ప్రకటించింది. ఈ యుద్ధాల్లో కొన్ని లక్షల వేల మంది చనిపోతా ఉన్నారు, గాయాలు పాలవుతా ఉన్నారు, వాళ్ళ పెద్ద ఎత్తున ఆస్తులు ధ్వంసం అవుతా ఉన్నాయి. ఈ యుద్ధం అన్ని రకాల నష్టం కలిగిస్తా ఉన్నది. ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదం ఇవాళ ప్రపంచ పోలీసులు వ్యవహరిస్తూ యుద్ధాల్ని ప్రోత్సహిస్తూ తానే మళ్ళీ యుద్ధాన్ని విరమణ చేసే పద్ధతుల్లో వ్యవహరిస్తా ఉన్నది. ఇది చాలా దుర్మార్గమైంది. ఇట్లాంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వం ఇవాళ ఏదైతే ఈ యుద్ధాన్మాదానికి వ్యతిరేకంగా నిలబడాల్సిన అవసరం ఉన్నది, మన ఏదైతే అలీన విదేశాంగ విధానం ఉందో ఆ విదేశాంగ విధానాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని భారతదేశ ప్రభుత్వం కూడా వ్యతిరేకించాలని చెప్పి ఈ సందర్భంగా మేము వామపక్షాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవి bulletin updates. Keep watching 6TV.